రేవంత్ అవినీతి బట్టబయలు అని చెప్పేసి ఇప్పుడు కూడా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటా ఉన్నారంటే, అప్పుడు యడ్యూరప్ప నేరా అది ఏమంటారు, ఆరోపణ రుజువైనప్పుడు, ఆరోపణ నిజమైనప్పుడు యడ్యూరప్ప రాజీనామా చేసిండు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి, నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. ఒకవేళ రేవంత్ రెడ్డి రాజీనామా చేయకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి రేవంత్ రెడ్డితోని రాజీనామా చేపియాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు B R S working president K T R. Right. ఇక ఇప్పటికైనా కేంద్రం చర్యలు తీసుకుంటుందా? ప్రజల దృష్టి మరల్చేందుకు డైవర్షన్ డ్రామాలు, దివ్యమైన రాష్ట్రాన్ని దివాలా తీయించిండ్రు, కేసు నమోదు చేసి ఈడీ చేతులు దులుపుకోవద్దు. కాళేశ్వరంలో అవినీతి ఎక్కడిదన్న తన మామ పద్మారెడ్డి మాటలతో రేవంత్ ఫ్యూజులు ఎగిరినాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిప్పులు. నాడు నేడు రేవంత్ వసూళ్లు, ప్రశాంత్ రెడ్డి పీసీసీ పీపీసీ హోదాలో దోపిడీ, సీఎం హోదాలో అవినీతి, రేవంత్ రాజీనామా జై ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిన్న చాలా అంశాలు మాట్లాడిర్రు, చాలా ముచ్చట్లు మాట్లాడిర్రు. మొత్తం మీద నైతిక బాధ్యత వహించి నేషనల్ హెరాల్డ్ కేసులో రేవంత్ రెడ్డి మీద ఈడీ ఛార్జ్ షీట్ వేసింది కాబట్టి నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. అప్పుడేమో పీసీసీ అధ్యక్షుని హోదాలో అప్పుడు దోపిడే, ఇప్పుడు మొత్తం మీద ఇప్పుడు దోపిడీ, ఇప్పుడు అవినీతి, రాజీనామా చేయాల్సిందే. సస్యశ్యామలంగా ఉన్న రాష్ట్రాన్ని, ప్రశాంతంగా ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీయించిండ్రు, మొత్తం మీద ఆగం చేసి పడేసిండ్రు అని చెప్పేసి నిప్పులు జరిగిండ్రు B R S working president K T R Revanth Reddy మీద.